గంగాదేవి భూమిపైకి ఎలా వచ్చింది? పురాణాల ప్రకారం గంగని భగీరథుడు భూమి మీదకి తెచ్చాడు. గంగ పుట్టగానే దేవతలందరూ దేవలోకానికి తీసుకొని వెళ్తారు. భగీరథుడు యొక్క పూర్వీకులు కపిల మహర్షి యొక్క శాపంతో భస్మమవుతారు. వాళ్ళకి తర్పణాలు ఇవ్వడానికి గంగాజలం కావాలి. గంగ భూమి మీద లేదు. గంగాదేవతని భూమిపైకి తీసుకుని రావడానికి కొన్ని వేల సంవత్సరాలు కఠోర తపస్సు చేస్తాడు. దాంతో బ్రహ్మదేవుడు వస్తాడు. బ్రహ్మదేవుడు శివుడు కోసం, గంగ కోసం తపస్సు చేయమని చెప్తాడు. దాంతో గంగకి తపస్సు చేస్తాడు. గంగాదేవత భూమిపైకి రావడానికి ఒప్పుకుంటుంది. ఆ తర్వాత శివుడి కోసం తపస్సు చేస్తాడు. ఎందుకంటే గంగాదేవతని మోసే అంత శక్తి ఆ శివుడికి మాత్రమే ఉంది. అలా శివుడి యొక్క తల నుంచి చుక్కలు చుక్కలుగా గంగ భూమి మీదకి వచ్చింది. భగీరథుడు తన పూర్వీకులకి తర్పణాలు వదిలిపెడతాడు. వాళ్ళు స్వర్గానికి వెళ్తారు. అలా గంగ భూమిపైకి వచ్చింది.